ఇప్పుడు భూదాన మహిమ గురించి తెలుసుకుందాం. ఒకసారి దేవేంద్రునికి దేవగురువైన బృహస్పతుల వారు భూదానము యొక్క గొప్పతనాన్ని గూర్చి కథ రూపంలో ఇలా చెప్తారు. మాళవ దేశం అనే ఒక దేశం ఉంది. అక్కడ ఘోరారణ్యము ఒకటి ఉంది. అదంటే సూర్యరశ్మి కూడా లోపలికి పోనంత దట్టమైన చెట్లతో నిండిపోయిన అడవన్నమాట అది. అక్కడికి పెద్ద బురుగు చెట్టు కూడా ఉన్నాయి ఆ అడవిలో. ఆ చెట్లు శాఖోపశాఖలుగా పెద్దగా విస్తరించి ఉన్నాయన్నమాట. వాటి మీద, చెట్ల మీద జంతువులు, పక్షులు రకరకాలైనవన్నీ కూడా అవి జీవనము గూళ్ళు కట్టుకొని కొనసాగిస్తూ ఉన్నాయి. పక్కనే జలపాతాల శబ్దాలతో ఆ అడవంతా కూడా ఎంతో అందంగా చూడ్డానికి ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఆ బురుగు చెట్టు కొమ్మపై ఒక చిన్ని పక్షి కూడా ఉంది. అది ఏంటో తెలుసా? రామచిలుక. రామచిలుక గూడు కట్టుకొని కాపురం ఉంది అక్కడ. దాని పిల్లల్ని ఆ గూట్లో పెట్టి తను వడ్లను తీసుకొచ్చి పిల్లలకి తినిపిస్తూ ఉండేది. ఆ పిల్లలకి వడ్లు ఎలా తినాలో తెలియకపోతే ఆ రామచిలుక ముక్కుతో వడ్లను ఒలిచి పిల్లల నోట్లో పెడుతూ ఉండేది. కొన్ని వడ్లు కింద జారి కింద పడగానే వర్షాకాలంలో అవి కాస్త దట్టమైన వరి పైరుగా తయారయ్యాయి. ఒకరోజు ఆవు అటు వస్తూ ఎక్కడా గడ్డి దొరక్కపోతే ఈ చెట్టు కిందకి వచ్చి చక్కగా వరి పైరు కనిపించగానే కడుపు నిండా తిని తృప్తిగా ఆనందంగా వెళ్ళిపోతుంది. కొంతసేపటికి అటువైపే ఒక స్వామీజీ వచ్చి ఆ వరి పైరుని కొంత తీసుకొని యజ్ఞము పూజలు చేసి వెళ్ళిపోతాడు. ఈ పుణ్యం కాస్త తెలియకపోయినా కూడా, అంటే తెలియకుండా చేసినా కూడా చిలుకకి బోళ్ళంత పుణ్యము వస్తుందన్నమాట. ఆ పుణ్య ఫలితం వల్ల మరుజన్మలో చిలుక ఒక వైశ్యునిగా, ధనవంతుడైన వైశ్యుడిగా జన్మిస్తుంది. పూర్వజన్మ యొక్క విషయాలన్నీ కూడా గుర్తుకి వస్తాయన్నమాట. తాను పూర్వజన్మలో చిలుకగా ఉండడం, ఇలాంటి పని చేయబట్టి ఇలా మానవ జన్మలో ఇంత కోటీశ్వరుడుగా పుట్టడం అన్నది ఆయనకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత తన దగ్గరున్న ధనాన్నంతా కూడా బీదలకి, అవసరమైన వాళ్ళకి పంచేస్తాడు ఆ అతను. ఆ పుణ్యఫలంతో ఆయనకి తర్వాత జన్మలో విష్ణులోకానికి చేరుతాడు. ఇలాంటి పుణ్యమైన పనులు చెయ్యబట్టి ఫలితాన్ని ఆశించకుండా మనం చేసే దానం కానీ ఏ పని కూడా రెట్టింపు పుణ్యాన్ని మనకి ఇస్తుందన్నమాట. కనుక మనం కూడా మన దగ్గర ఉన్నది మనకి చేతనైనది ఎప్పుడూ కూడా మంచి పనులు చేస్తూ దానం చెయ్యాలని, అది ముఖ్యంగా భూదానము చేసి ఎదుటి మనిషికి ఆహారం కానీ ఏదైనా ఇస్తే ఎంత పుణ్యం వస్తుంది అన్నది ఈ అందమైన బుజ్జి చిలుక ద్వారా మనకు అర్థమైంది. ఇంకోసారి ఇంకో కథ విందాం.